బాలు వాళ్ళ ఫ్రెండ్ని కలిసి శివ చెప్పిందంతా కూడా చెప్తాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా పోలీసు కంప్లైంట్ ఇచ్చుకో అంటే ఇచ్చుకోమంటున్నాడా, అసలు ఏం మాట్లాడుతున్నారా, ఆడు చెప్పింది వింటేనే నాకు భయం వేస్తుందిరా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలు ఇలా అంటూ ఉంటాడు, రే ఈ రోజుల్లో కుర్రోళ్ళందరూ ఇలానే ఉన్నారా, అయినా వాడు మరీ ఇంత ఇంతలా దిగజారిపోయాడంటే నాకు అర్థం అవటం లేదు, అయినా ఈ విషయం మీనాకు తెలిస్తే మీనా ఏం చేస్తుందో అని నాకు భయంగా ఉంది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలు వాళ్ళ ఫ్రెండ్ ఇలా అంటూ ఉంటాడు, అయినా శివ అలాంటి వాడు కాదురా, ఆ గుణతో కలిసి తిరుగుతూ ఉండడం వల్లే, ఆ గుణ కారణంగానే శివ ఇలా తయారయ్యాడు, ఆ గుణ ఒక వెధవ, వీడిని కూడా వెధవని చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. వాడు వెధవైతే వీడు వెధవవ్వాలనుందా, ఇంకా నయం వాళ్ళ నాన్న బ్రతికలేరు, చనిపోయారు, లేదంటే రోజు పోలీస్ స్టేషన్కి తిరగవలసి వచ్చేది, అయినా వీడేంట్రా ఇంట్లో పరిస్థితి ఆలోచించి కూడా ఇలాంటి ఇలాంటి పనులు చేస్తున్నాడు అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే అలా వింటూ ఉంటాడు. నేనేమో వాళ్ళ అక్కకి ఏమీ కొననంట, ఏమీ ఇవ్వనంట, ప్రేమగా చూసుకుంటే చాలదా, జీవితాంతం అలానే ఉండిపోతానంట, నేను వాళ్ళ అక్కకి ఏమైనా కొనాలంటే బ్యాంకు దోపిడీ చేసి తీసుకువచ్చి కొనాలా, ప్రేమగా చూసుకుంటే సరిపోదు, పాపం మీనా ఎప్పుడు నేనేమిచ్చినా సరే కాదందు అని చెప్పి అంటూ ఉంటాడు. తనను నేను ఎలా చూసుకున్నా సరే తను ఏమీ అనుకోదు, తను మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది, నేను ప్రేమగా చూసుకుంటే చాలదా, తనకి బంగారం డబ్బు నగలు తెచ్చి పెట్టేయాలా అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.